Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? డ్రై ఫ్రూట్స్తో ice cream చేస్తున్నానండి. స్టార్ట్ చేసుకుందాము. మనం ఇందులో అన్నీ మిక్స్ చేసుకుందాం. ఇవి మిక్సీలో వేసుకుని పొడి కొంచెం బరకగా చేసుకుందాము, ఎందుకంటే సాఫ్ట్గా చేయొద్దు. ఒక ఐదారు కాజు పలుకులు వేస్తున్నాను, ఒక ఐదారు బాదంలు వేస్తున్నాను. ఇవి గుమ్మడిత్తులు అండి, గుమ్మడిత్తులు కూడా వేసుకుందాము. ఈ అంజీర పండు కూడా వేసుకుందాము, బాగుంటుంది. ఇవన్నీ వేసుకుందాము. మూడు వేసాను అంజీర పండు, రెండు యాలకులు కూడా వేసుకుందాము. బరకగా చేసుకుంటానండి. ఇప్పుడు బరకగా చేసుకొని చూపిస్తాను మిక్సీకి బట్టి. డ్రై ఫ్రూట్స్ ఇలా చేశానండి, ఇట్లా నేను బరకగా చేసుకున్నాను. ఇలా ఉండాలి, స్మూత్గా ఉండొద్దు. ఇది పక్కన పెట్టేసుకుందాము. మనం ఈ బౌల్లో చేసుకుందాం. మనము వాటర్ పోసుకుందాం. ఇందులో మనం ఇందులో వాటర్ పోసుకుందాము.
కొంచెం.
చాలు, పక్కన పెట్టేసుకుందాము. ఇందులో షుగర్ వేసుకుందాము. మనకి దీని వాటర్కి సరిపడంతా మనం షుగర్ వేసుకుందాము, మనకి ఎక్కువనే పడుతుంది. మనం దీని నుండి రెండు స్పూన్లు వేసుకున్నాము. ఇది పెద్దగా ఉంది కదా, టూ స్పూన్లు వేసుకున్నాము. లిక్విడ్ కూడా మంచిగా కలిపేసుకుందాం మంచిగా ఇట్లా. ఇది రస్నా అండి, డబ్బా తెప్పించాను, రస్నా డబ్బా తెప్పించాను. దీంతో చేసుకుందాం మనము, చాలా బాగుంటుంది. ఇది ఇట్లా లిక్విడ్ ఒకటి లిక్విడ్ ఒకటి పౌడర్గా వచ్చింది. ఇది మనం కట్ చేసుకుని ఇందులో కలిపేసుకుందాము.
ఫైన్.
పౌడర్ కూడా వేసుకుందాము.
దాంతో బాగా డార్క్ అవుతుంది.
ఇది పులుపు ఉంటుంది ఏమో అట్లా మస్తుంది కదా, కలర్ సూపర్ వచ్చింది. మనం ఒకసారి టేస్ట్ కూడా చూసుకుందాము. బాగుంది, భలే టేస్ట్ ఉంది. ఇది కూడా కలిపేసుకుందాం ఇప్పుడు. మంచిగా ఇది మనకు కరిగింది కదా, షుగర్ కూడా మనకు మంచిగా కరిగింది. ఈ పౌడర్ వేస్తున్నాను, మొత్తం వేసుకుందాము. మనకి రెడీ అయిందండి. మనం కప్స్లో వేసుకుందాము, ice cream కప్స్ సైడ్కి పెట్టేసుకుందాం. అట్లా ఒక్కొక్కటి పెట్టేస్తాం. ఇట్లా మనం ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి, ఎందుకంటే మనం ఇవన్నీ వే వేసాం కదా, ప్రతిదానికి కలుపుకుంటూ వేసుకోవాలి. మనకు అన్నీ ఈక్వల్గా కలుస్తాయి అన్నమాట. పోసేసుకుంటున్నాను, ఇందులో పోసుకుందాము. మళ్ళీ కలుపుకుందాము, మళ్ళీ మంచిగా కలిపేసుకుంటూ పోసుకుందాము. ఇది కూడా పోసేసుకుందాము. ఇది మళ్ళీ కలుపుకుంటూ పోసుకుందాము. ఈ కప్స్ ఆన్లైన్లో దొరుకుతాయండి, తీసుకున్నాను. నాకైతే చాలా యూజ్ అవుతున్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే
ఆన్లైన్లో కొనుక్కోండి.
మీకు ఎవరికైనా కావాలంటే ఆన్లైన్లో చూసుకోండి, బాగున్నాయి. నాకైతే చాలా యూజ్ అవుతున్నాయి, సూపర్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి అనమాట. నాకు నచ్చినాయి, మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇంత బాగా వస్తాయని నేను అనుకోలేదు, కానీ చాలా బాగా వచ్చినాయండి. ఇంకా కొంచెం ఉంది, ఇందులో ఇందులో పోసేసుకుందాము, పక్కన పెట్టేసుకుందాము. చాలా బాగుంది కదా, మంచి కలర్, మనకు ఆరెంజ్ కలర్ మంచిగా వచ్చిందండి. మళ్ళీ మనం ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ కలుపుకున్నాం కదా, బాగా వచ్చింది, చాలా బాగుంది. మనం క్యాప్ పెట్టేసుకుందాము.
అన్నిటి క్యాప్ పెట్టేసుకుందాం.
పెట్టు.
దీన్ని కూడా పెట్టేసుకుందాం క్యాప్.
స్టిక్స్.
అన్నిటికీ స్టిక్ పెట్టేసుకుందాము. మనకు రసన రెడీ అయిపోయిందండి. అన్నీ మనం రెడీ చేసుకున్నాం కదా. ఎయిట్ టు టెన్ అవర్స్ మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. అప్పుడు మళ్ళీ చూపిస్తానండి. మంచిగా ice cream తయారవుతుంది. ఇప్పుడు తీసుకెళ్తున్నానండి, మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఓకేనా? ice cream రెడీ అయిపోయిందండి. ఎయిట్ టు టెన్ అవర్స్ పెట్టానండి. మనకు రెడీ అయిపోయినాయి ice cream. తీసేసుకుందాము, మనం ప్లేట్లో పెట్టేసుకుందాము. చూద్దాము ఎలా అయినాయో. ఒకటి తీసేద్దాం. మనం వాటర్లో డీప్ చేద్దాం ఇట్లా. ఇదిగోండి,
కింది కట్టు.
మనం ప్లేట్లో పెట్టేసుకుందాము. మనకు రెడీ అయినాయండి. తీసేసుకున్నాం కదా క్యాప్లు, మనం ప్లేట్లో పెట్టేసుకుందాము. పక్కన పెట్టేస్తున్నాను. మనం ఇందులో పెట్టేసుకుందాము. రెడీ అయిపోయినాయండి. Rasna dry fruits ice cream ready అయిపోయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.